Rajannasiricilla జిల్లా ఏఐటీయూసీ నాలుగవ మహాసభ వేములవాడలోని గుమ్మి పుల్లయ్య భవన్లో ఘనంగా నిర్వహించారు. ఈ సభకు ముఖ్య అతిథులుగా ఏఐటీయూసీ రాష్ట్ర అధ్యక్షులు ఎండి యూసిఫ్, రాష్ట్ర డిప్యూటీ ప్రధాన కార్యదర్శి ఎం నరసింహన్న, సిపిఐ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి Manda Sudarshan, Telangana beedi workers federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుతారి రాములు, ఏఐటీయూసీ కరీంనగర్ జిల్లా కార్యదర్శి పిట్టల సమ్మయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఏఐటీయూసీ పంతొమ్మిది వందల ఇరవై అక్టోబర్ ముప్పై ఒకటిన స్థాపించబడిన నాటి నుంచి నేటి వరకు ఈ జిల్లాలలో రాష్ట్ర, కేంద్ర ఏఐటీయూసీ నాయకులు సహకారంతో ఎన్నో పోరాటాలు చేసి కొన్ని విజయాలు, హామీలు అమలు చేసినట్లు తెలిపారు. భవిష్యత్తులో అన్ని రంగాల కార్మిక వర్గాలను కలుపుకొని భవిష్యత్తు పోరాటానికి సిద్ధం కావాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా నూతన జిల్లా కార్యవర్గం ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా ఆజ్ఞా వేణు, ప్రధాన కార్యదర్శి కడారి రాములు, ఉపాధ్యక్షులు కెవి అనసూర్య, పందుల మల్లేశం, దుండ్రపల్లి రవీందర్, వడ్లూరి కేతవ్వ, గాజుల రాధ, కోశాధికారి బచ్చుపల్లి శంకర్, సహాయ కార్యదర్శిగా మీసం లక్ష్మణ్, గాజుల పోచెట్టి, భూంపెల్లి భూమిరెడ్డి, అరవేని బోధన్న, శ్రీరామ్, నర్సయ్య కౌన్సిల్ సభ్యులను ఎన్నుకున్నారు.
వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపయ్యింది, మృతమే నీ వర్ణం ఎరుపయ్యింది.
కూడా రాష్ట్ర నాయకత్వం కొట్లాడి సివిల్ సప్లైలో అంగన్వాడీలో ఇరవై రెండు రోజులు సమ్మె చేసినప్పటికీ వారు ఒక అంగన్వాడీ టీచర్ సహాయాలది వాళ్లకు పద్దెనిమిది వేల వేతనం పునర్నిర్మాణం అయింది. గ్రామ పంచాయతీ కూడా మొన్న కమిటీ వేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు దేవస్థానం మహాసభ జరుపుకోవడం జరిగింది జరుపుకోవడం జరిగింది. ప్రధానంగా ఇప్పుడు జరుపు మధ్యాహ్న భోజన కార్మికులది కూడా సంవత్సరం కింద మహాసభ జరుపుకోవడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఇప్పుడు మనకు ఉన్నటువంటి సంఘాలలో ఒకటి పవర్ లోన్ మహాసభ జరుపుకోవడం జరగలేదు, దాన్ని కూడా జరుపుకోవాల్సింది ఉన్నది. ఈ మహాసభ తర్వాత కూడా దానికోసం కూడా ఆలోచన చేసి దాన్ని కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇవాళ అంగన్వాడీ టీచర్లది కూడా మహాసభ జరుపుకుందాం అనుకున్నాం. మధ్యకాలంలో అది కూడా మహాసభ జిల్లా మహాసభ జరుపుకోవాల్సిన అవసరం ఉంది అంగన్వాడీ టీచర్ సహాయాలది. ఈ పోతే సెకండ్ ఏఎన్ఎంలది కూడా మహాసభ జరుపుకోవాల్సి ఉంది, అది కూడా ఈ మధ్యకాలంలో జరపాలనేది కూడా కోరుతా ఉన్నాం. కడమ సంఘాలై జిల్లా మహాసభలు జరుపుకోవడం జరిగింది. ప్రధానంగా జిల్లా సభ్యత్వాలు కూడా నిన్నటి వరకు అమాలిది.
ఈ యొక్క సభ్యత్వాలు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. భవన నిర్మాణం కూడా మొన్న రాష్ట్ర మహాసభ కన్నా ముందుగా కూడా మొత్తం సభ్యత్వం చేసుకోవడం జరిగింది. ఈ మధ్యాహ్న భోజనం కూడా లక్ష్మణ్ వస్తే ఆ సభ్యత్వం రాష్ట్రానికి ఎంత కట్టిండో తెలుస్తుంది. ప్రధానంగా చూస్తే కార్మికుల హక్కుల కోసం గత ఇరవై రెండు నుంచి మాకు జిల్లా కార్యదర్శిగా ఇచ్చినప్పటి నుంచి అన్ని కార్యక్రమాలకు రాష్ట్రం ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా అన్ని కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. గతంలో కూడా లేబర్ కార్డుల మీద కూడా ఢిల్లీ దాకా పద్దెనిమిది మంది మీ ఢిల్లీకి పోయి కూడా లేబర్ కార్డు సంక్షేమ నిధి కోసం పోరాటం చేసినప్పటికి కూడా అది కూడా కార్మికునికి యాక్సిడెంటల్ డెత్కు పది లక్షలు, మన సహజ మరణానికి రెండు లక్షలు సాధించుకోవడం జరిగింది.